It's a rare cotton, only grown in India. It's lovely.
But I'm sure you're not from India.
Yes, this cotton is very famous in Europe, but in India, no one knows about it.
What?
నిజమేనమ్మా, ఇది మా తలకోన అడవి పత్తి. ఋతువు కోసం ఆగి భూమిచ్చినప్పుడే తీసుకునే అరుదైన పత్తమ్మా. అక్కడ ప్రకృతి కరుణించినా ప్రభుత్వం పట్టించుకోదు. ఓ సామొచ్చి ఈ పత్తిని ఉత్పత్తి చేసి దేశాలు దాటించినాడు. ఇప్పుడు ఆయన కూడా లేకపోయా, ఏమైపోయినాడో ఏమో.
అది విని ఆ పంట గురించి, దాన్ని ప్రోత్సహించిన వాడి గురించి ఓ జర్నలిస్ట్గా నాకెందుకో సాయం చేయాలనిపించింది.
ఆంధ్రప్రదేశ్ తలకోన ప్రాంతంలో పండే అరుదైన అడవి పత్తి. దీనికి ఆదరణ ఎక్కువ, పండించే వాళ్ళకి ఆదాయం తక్కువ. దీన్ని పండించే తెగల్ని ప్రోత్సహించే ఒక వ్యక్తి సంవత్సరంగా అనుమానాస్పద కారణాలతో కనిపించడం లేదు.
ఈ రోజుల్లో ఎవడు చూస్తాడయా ఇలాంటి ఆర్టికల్స్? వరల్డ్ కాటన్ డే అన్నావు కదా?
Yes sir.
Last పేజ్లో ఏదైనా ఫిల్లర్స్లో పడేసి.
అలా ఫిల్లర్స్ లో పడేసిన ఆర్టికల్ ఇంటెలిజెన్స్ బ్యూరోస్ ని అలర్ట్ చేసింది. ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చేలా చేసింది. ఒక నేషనల్ న్యూస్ పేపర్ ప్రింటింగ్ ఆపేలా చేసింది. సిబిఐని ఆఫీస్ కి రప్పించి 16 గంటలు ఇంటరాగేట్ చేసేలా చేసింది.
सब मेल्स और फोन्स चेक करो, कोई नहीं बाहर जाएगा यहाँ से। Come on guys, hurry up.
ये नल्ली
इसको एडिटर रूम में लेके जाओ।
I want to employees list.
Sir, we are submitting the documents, sir, but bringing up an investigation like this will bring a very bad repute to our paper. Please understand, sir. We are on it, sir. We will be doing the... You, నువ్వేం రాసావో, దేని గురించి రీసెర్చ్ చేసి రాసావో నీకేమైనా ఐడియా ఉందా?
Sir, it was just an article about cotton.
అది జస్ట్ ఆర్టికల్ కాదు, it's a nation secret. ప్రభుత్వాల్ని కూల్చేసేవి వ్యాసాలు కాదు, రహస్యాలు. 70 ఇయర్స్ లో ఫస్ట్ టైం పేపర్ పబ్లికేషన్ ఆగింది. ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది. All because of your damn article and you. Now just out of this office. Get out. You have got nothing to do here.
किसने दिया ये इंफॉर्मेशन? किसी ने नहीं दिया। ఒక కాటన్ క్లాత్ ప్రభుత్వం ఆ పంట గురించి ఎన్ని గంటలు ఇంటరాగేట్ చేసి నాకు సంబంధం లేదన్నారు. కానీ వాళ్లకు తెలియంది ఏంటంటే నాకు సంబంధం ఇప్పుడే ఏర్పడింది. మొత్తం బయటకు లాగుతా. ఇప్పుడిది నా కథ. వాళ్ళని కంగారు పెట్టింది పత్తో ప్రాంతమో కాదు, దాన్ని పండించినవాడు. ఇంతమందిని భయపెట్టిన వాడి గురించి నాకు తెలియాలి. ఇక్కడ కొండ మీద పత్తినేసే ఫ్యాక్టరీకి ఎటుపోవాలి?
కొండ ఉంది కానీ ఇప్పుడు అక్కడ ఫ్యాక్టరీ లేదమ్మా, కుడైపు వెళ్ళాలి.
తాత, అతనెవరు? ఈ బూడిదేంటి? సంవత్సరం క్రితం ఇక్కడ ఏం జరిగింది?
అది అరుదైన గ్రహణం, కురుక్షేత్ర ముహూర్తం. ఆ రోజు ప్రార్థనలు కాపాడలేదు. అరుపుకు కంఠం, పరుగుకు పాదం పనిచేయలేదు. పచ్చని కొండ ఎరుపు చీర కట్టుకుంది. ఆజ్యంతో అగ్నిదేవుడికి అభిషేకం జరిగుండాది. మార్గశరం మరిగుండాది. మృగాలను మింగే మహాకాలుడు నిద్రలేచాడు. మహాకాలుడు నిద్రలేచాడు, నిద్రలేచాడు.
సార్, సిఐ గారిని కలవాలి.
నువ్వేం చేస్తావు నాకు తెలియదురా. మోసగాళ్ళకి మోసగాళ్ళు పడాల్సిందే.
ఖాళీగానే ఉండారో వెళ్ళి కలవండి.
పడవా లేదా?
Thank you
నువ్వు జాచి మాట్లాడితే నీ థియేటర్లో దేవుడు బొమ్మలు వేస్తాను అని చెప్పి ముయిచ్చా నా కొడక.
సార్.
మళ్ళా చేసి పెట్టు. ఆ కళ్ళల్లో ధైర్యం చూస్తా అంటే ఈ టీచింగ్ కేసు కాదు, మనోభావాలు దెబ్బతి నీకు ఇది సిటీ కాదు. ఏమైనా మేడం, ఎవరైనా పరిస్థితి పోయినారా?
అదేం లేదు సార్, అక్కడ ఒక కొండ ఉంది కదా, అక్కడ ఎవరుండేవాళ్ళు? సంవత్సరం క్రితం అక్కడ ఏం జరిగింది?
నేను చెప్తే రాసుకునే అంత చిన్న మ్యాటర్ కాదది. జరిగిన దానికి అన్ని పొగడలేను, అట్లా అని మర్చిపోలేను. ఆడు మనిషి కాదు, ప్రకృతి విపత్తు. ఇంతకు మించి నేనేం చెప్పలేను. నేను నుంచి వెళ్ళిపో.
సార్.
Thank you. మే, నిన్ను చూస్తా అంటే దీన్ని తెడిచిపెట్టేదల్లా లేవే. అవతల పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు మే. ఎమ్మెల్యేనే పీకలేకపోయినాడు. ఎమ్మెల్యే సో నీకు హీరోయిన్లా ఉండవు. నా మాట ఇంటి పో.
Hello guys, enjoy Kumi Fadin's background you sings Talakona police stations. Here all police favorite Yala Guttis. Yala Petalo Ipud sings. పొయ్యి కింద గట్టి మంటెట్టి మిల్క్ లో టీ పొడి యాలగుడ్లేసి గరిటెట్టి తిప్పింగ్స్ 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 తిప్పింగ్స్.
అన్నా, ఎమ్మెల్యే హౌస్కి వెళ్ళడానికి ఇక్కడ టాక్సీ ఏమైనా దొరుకుతుందా?
City ladies famous Luna Suresh fans. Subscribe to Luna Suresh. Tatas. వాడు పనిలో ఉన్నాడు, I'm form లో ఉన్నాడు. You want taxis? Here is taxis.
ఇది టాక్సీయా?
Here is a taxis, cheap rates. You journalist?
From Delhi.
Oh, Delhi ladies.
Water tanker ఉందిగా, నీళ్ళు రావట్లేదా? ఎలా వర్షాలు పడితే వస్తాయి. ఎలా ఏందిరా లోనా?
అనే ఢిల్లీ లేడీస్ ఎమ్మెల్యేస్ ఇంటర్వ్యూస్కి వచ్చిండది.
నిజంగానే ఢిల్లీయా?
స్లోగా కిందకి, మెల్లిగా పైకి. ఆల్మోస్ట్. ఇప్పుడు ఈ లిటిల్ ఫింగర్ ఎలా కదపండి. Oh, very nice, good progress.
Treatment
Treatment బాగా రెస్పాండ్ అవుతున్నారు. అయిపోయింది సార్, మీ ట్రీట్మెంట్ అయిపోయింది. ఇంకా
తల మీద భారం అంతా ఏళగుండా పోతా ఉండదు డాక్టర్. ఎమ్మెవరు?
గెలిచాం కదా సార్, జర్నలిస్టు మీ ఇంటర్వ్యూ కోసం వచ్చింది ఢిల్లీ నుంచి.
ఢిల్లీ నుంచా? కుసమ కుసు.
బయట బయట.
Congratulations on your victory sir. ఎటు చూసినా ఈ ఊరు చాలా అందంగా ఉంది. ఇందులో నాకు అర్థం కాని ఒక విషయం ఉంది.
ఏందమ్మదే?
ఆ కొండ.
బీపీ మళ్ళీ రేజ్. చూడండి చూడండి, కంగారు పడకండి, కంగారు పడకండి. ఇది వేసుకోండి, ఇది.